జగన్ తన ప్యాలెస్లతో ప్రకంపనలు సృష్టిస్తున్నాడు. ఒకప్పుడు తమిళనాడులో జయలలిత, కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ల సొంత విలాసాలను చూసి జనం కంగు తినేవారు. ఇప్పుడు ఏపీలో జగన్ రెడ్డి విలాసవంతమైన జీవితాన్ని చూసి అంతా షాక్ అవుతున్నారు. రిషికొండ మీద నిర్మించిన భవనాల్లో సీఎం కుటుంబ అవసరాలకు విజయనగర బ్లాక్ పేరుతో మూడు భవనాలను నిర్మించారు. ఈ మూడింటిని ఒకదానికి మించి ఒకటి తలదన్నేలా కట్టారు. సీఎం నివాసంలోని పడక గదిని చూస్తే కళ్ళు బయర్లు కమ్మాల్సిందే. లేత బంగారు వర్ణంతో ఆ గది మెరిసేలా షాండియర్లను అమర్చారు. ఆ గదిలోని ఫ్లోర్ కోసం యూరప్ నుంచి ప్రత్యేకంగా గ్రనైట్ను తెప్పించారు. దాని మీద ప్రత్యేక డిజైన్ మార్బుల్తో చెక్కించారు. అందులో వినియోగించిన మంచం, పరుపు, కుర్చీలు, బల్లలు విదేశాల నుంచి తెచ్చారు. ఇదే గదిలో బయోమెట్రిక్తో పనిచేసే వార్డ్రోబ్స్ను ఏర్పాటు చేశారు. అందులో విలాసవంతమైన స్పా, టాయిలెట్లు ఉన్నాయి. ఇక్కడున్న టాయిలెట్లోని కమోడ్ జపాన్కి చెందింది. ఇలాంటివి అత్యంత సంపన్నులు మాత్రమే కొంటారు. ఒక్క దాని విలువే పదిహేను లక్షల వరకు ఉంటుందని అంచనా. బాత్ టబ్ ఒక్కటి ముప్పై ఆరు లక్షలంట.